కీర్తన గ్రంథం నూట పంతొమ్మిదిలోని నూట ముప్పై వచనంలో, నీ వాక్యములు వెల్లడెగుడుతోడనే వెలుగు కలుగును, అవి తెలివి లేని వారికి తెలివి కలిగించును. నీకు జ్ఞానం లేకపోతే, తెలివి లేకపోతే ఏం చేయాలి చెప్పండి? చెప్పండమ్మా. చాలా మందికి ఈ లోక సంబంధమైన తెలివి చాలా ఎక్కువ ఉంటది. బ్రతకడం నేర్చిన వాళ్ళు అక్కడో మాట, అక్కడో మాట, అక్కడో మాట చెప్పరాని మాటలు చెప్పేసి బ్రతుకుతూ ఉంటారు. సాధారణంగా లోకంలో మనం చూస్తూ ఉంటాం. బ్రతకడం నేర్చిన వాళ్ళు ఏం చేస్తారమ్మా చెప్పండి? బ్రతకడం నేర్చిన వాళ్ళు అక్కడో మాట అక్కడో మాట చెప్పేసి చాలా బ్రతు మంచిగా బ్రతుకుదాం అనుకుంటారు. కానీ అది మోసం అని వారికి తెలియదు. కానీ ప్రభు అంటున్నాడు, దేవుని వాక్యం నీ హృదయ లోతులో ఉంటే నీకు తెలివి జ్ఞానం ఇస్తాడంట. కొలస్సీ రాసిన పత్రిక రాయబడి ఉంది, బుద్ధి జ్ఞానములు సర్వ సంపదలు ఆయన యందే గుప్తమై ఉన్నవి. బుద్ధి చెప్పండి, బుద్ధి బుద్ధి తర్వాత జ్ఞానం అనకూడదు మీరు, నేను చెప్పింది చెప్పాలి. బుద్ధి జ్ఞానము సర్వసంపదలు దేవుని యందే గుప్తమై ఉన్నవి. బుద్ధి జ్ఞానము సర్వసంపదలు ఆయన యందే గుప్తమై ఉన్నవి. బుద్ధి జ్ఞానము సర్వసంపదలు దేవుని యందే గుప్తమై ఉన్నవి. నేను చెప్పను, మీరు చెప్పాలి. ఇప్పుడు చెప్పండి. ఇందా ఇందాక ఒకే వాయిస్ చెప్పారు కదా, ఒకే మాటతో చెప్పారు కదా, నేను ఆపుతాను, మీరు చెప్పండి. వన్ టూ త్రీ అంటంగానే చెప్పాలి, ఓకేనా? సరే, డౌట్ ఉందేమో, మరలా రావట్లేదేమో, బ్రెయిన్ లో వెళ్ళిపోయిందేమో, మరలా ఒకసారి నాతో కూడా చెప్పండి. దేవుని వాక్యం మరి మనసులో ఉంచుకోవాలి. బుద్ధి జ్ఞానము సర్వ సంపదలు దేవుని యందే గుప్తమై ఉన్నవి. బుద్ధి జ్ఞానము సర్వ సంపదలు దేవుని యందే గుప్తమై ఉన్నవి. చెప్పండి.
బుద్ధి జ్ఞానము సర్వ సంపదలు దేవుని యందే గుప్తమై ఉన్నవి.
Very good. ఇంకొకసారి చెప్పండి గట్టిగా. అది దేవుని యందే ఉన్నాయి. గుప్తమైన అర్థం ఏంటంటే దేవునిలోనే ఉన్నాయి. ఆయన అడిగితే మంచి బుద్ధి ఇస్తాడు. మనిషి మంచోడేనండి, బుద్ధే అంటారు. దాన్ని చెప్పలే తర్వాత. మనిషి మంచోడే, బుద్ధి మాత్రమే సరిగ్గా లేదు.
ఆ బుద్ధి దేవుడు దయచేస్తాడు. ఏం చేస్తాడమ్మా? మంచి బుద్ధి ఆయన ఇస్తాడు. అంతే కదా. ఎదుటి వారికి సహాయం చేసే బుద్ధి, ఉదయాన్నే దేవుని సన్నిధికి వచ్చే బుద్ధి, వాక్యాన్ని జరిగించే బుద్ధి, వాక్యం ధ్యానించే బుద్ధి దేవుడివ్వాలి. జ్ఞానము, జ్ఞానము అసలైన జ్ఞానం దేవుని యందే ఉంది. ఈ లోక సంబంధ జ్ఞానము మనిషిని సమాధికి ఈడుస్తుంది, అంతే కదా. మోసంలో నడుపుతుంది ఈ లోక సంబంధమైనది. కానీ దేవుని సంబంధ జ్ఞానము మనిషిని ఏం చేస్తుంది? బ్రతికిస్తుంది, జీవానికి నడిపిస్తుంది, తన జీవితంలో గొప్ప మార్పును తీసుకొస్తుంది దేవుని జ్ఞానం. ఆ జ్ఞానం మనకు కావాలి. యేసయ్య జ్ఞానం అది. సర్వ సంపదలు ఏం కావాలి మనకేం కావాలి? సర్వ సంపదలు దేవుడిస్తాడు. ఆయన ఇవ్వగా ఎవరు అడ్డు పెట్టలేరు. యెహోవా తలుపు తెరవగా ఎవరు మూయలేరు. ఆయన మూయగా చెప్పండి ఎవరు తెరవలేరు. నీకోసం దేవుడు డోర్స్ ఓపెన్ చేస్తే, తలుపులు తెరిస్తే ఎవరు ముయ్యలేరు. ఆయన మూస్తే ఎవరు తెరవలేరు. అందుకని భక్తుడు చక్కగా పాట రాశాడు. నా ఎదుట నీవు తెరచిన తలుపులు మూయలేరుగా, ఎవరు వేయలేరుగా, నీవు తెరచిన తలుపులు, నీవు తెరచిన తలుపులు, నా ఎదుట నీవు తెరచిన తలుపులు వేయలేరుగా, ఎవరు వేయలేరుగా, నీవు తెరచిన తలుపులు. హల్లెలూయా, హల్లెలూయా. అది ఆశీర్వాదపు తలుపులు తెరిస్తే, మేలు అనే తలుపు తెరిస్తే, క్షేమం అనే తలుపు తెరిస్తే, ఆరోగ్యం అనే తలుపు తెరిస్తే ఎవ్వరు కూడా నీ నుంచి దొంగిలించలేరు, తీయలేరు, ముయ్యలేరు. దేవుడు ఇవ్వగలడు. అంతే కదా. దేవుని వాక్యం మన హృదయ లోతుల్లో ఉంటే ఆయన అన్నీ ఇవ్వగలడు. ఇస్తాడా లేదా? ఇస్తాడా లేదా? బైబిల్ గ్రంథంలో మత్తయి సువార్త ఎనిమిదవ అధ్యాయంలో ఒక శతాధిపతిని మనం చూస్తాం. ఎవరు అతను? శతాధిపతి. శత అంటే వంద మంది. ఎంతమంది? వంద మంది సైనికుల మీద అధికారి ఆయన. వంద మంది సైనికుల మీద అధికారి. అయ్యా ప్రభువా, నా దాసుడు పక్షవాయు రోగంతో బాధపడుతున్నాడు. దేంతో బాధపడుతున్నాడంట? పక్షవాయువు రోగంతో బాధపడుతున్నాడు. కాబట్టి మనమైతే ఏమనుకుంటాం? అయ్యా మా ఇంటికి రా, కాసేపు కూర్చో, నాకు ప్రార్థన చేయి అంటా ఉంటాం. ఏదో ఆయన మనకు దాసునిలాగా, ఓకేనా? మనం చెప్తే వినేవాళ్ళలాగా రా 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 చెయ్ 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 అంటా ఉంటాం. కానీ అతను అంటాడు, అధికారి ఏమంటాడు తెలుసా? అయ్యా, నీవు మా ఇంటికి రావడానికి అర్హుడు కాదు, నేను అర్హత లేదు. చదువుకున్న వాడు, అధికారి, వంద మంది సైనికుల మీద అధికారి, రోమా సామ్రాజ్యములో అధికారిగా ఉన్నాడు, పేరు మోసినటువంటి అధికారి, ఆఫీసర్. అలాంటి వ్యక్తి అంటున్నాడు, ప్రభు దగ్గరికి వచ్చి ప్రభు యొక్క గొప్పతనం తెలుసుకుని అంటున్నాడు, ఆయన విలువ తెలుసుకుని అంటున్నాడు, నీవు మా ఇంటిలోకి రావడానికి నాకు నాకే అర్హత లేదు. ఏమన్నాడో చెప్పండి? అర్హత లేదు కాబట్టి మాట మాత్రం సెలవుయ్యా అన్నాడు. ఒక వాక్ చాలు. ఏం కావాలి? ఒక వాక్, ఒక మాట చాలు, నీవు పలికితే చాలు, అద్భుతం జరుగుతుంది. నేను నమ్మాను కాబట్టి ఇక్కడే పలికయ్యా ఒక మాట, నీ దాసుడు బాగుపడతాడని ఒక మాట చాలయ్యా. నీ దాసుడు బాగుపడతాడని ఒక్క మాట చాలు పలికయ్యా అంటే అంతటి విశ్వాసం ఇశ్రాయేలులో ఎవ్వరికీ లేదంట. అమ్మాయి చూడండి, అంతటి విశ్వాసం ఎవరికి లేదు? ఇశ్రాయేలీలలో ప్రజలలో ఆయన చూసిన వారిలో ఆ శతాధిపతికి ఉన్న విశ్వాసం ఎవరికి లేదంట. ఎప్పుడైతే ప్రభు పలికాడో ఆ టైంలోనే, ఆ సమయంలోనే ఆ దాసుడు పక్షవాయు రోగంతో ఉన్న వ్యక్తి మంచంలో, అన్ని మంచమే, మంచంలోనే అలాంటి వ్యక్తి దిగ్గున లేచి కూర్చుని తన పనులు తను చేసుకున్నాడంట. టైం చూస్తే ఆ ఆ టైంలో ప్రభు పలికిన మాట, ఆ సమయం, వాడు లేచిన సమయం ఒకటేనంట. దేవుడు మాట పలికితే చాలు అద్భుతాలు జరుగుతాయి. ఆయన వాక్యం అది. ఆయన వాక్యములో అంత శక్తి ఉంది, ఆయన మాటలో అంత శక్తి ఉంది. అందుకని మన సిస్టర్స్ అప్పుడప్పుడు పాడతారు, యేసయ్య నామములో శక్తి ఉన్నదయ్యా, శ్రీ యేసయ్య నామములో శక్తి ఉన్నదయ్యా, నమ్మితే చాలు నీవు పొందుకుంటావు శక్తిని, నమ్మితే చాలు నీవు పొందుకుంటావు శక్తిని, యేసయ్య నామములో శక్తి ఉన్నదయ్యా, శ్రీ యేసయ్య నామములో శక్తి ఉన్నదయ్యా. హల్లెలూయా. అది ప్రభులో ఉన్న శక్తి, అది ఆయన మాటలో ఉన్న శక్తి. అది మనము అను ప్రతిదినము అనుదినము ఆ శక్తిని పొందుకు పొందుతున్న వారమై మన జీవితంలో ముందుకు సాగాలి. శక్తి లేని వారగా ఉండొద్దు. దేవుని వాక్యమిని దేవుని సన్నిధికి వచ్చి శక్తి లేని వారముగా ఉండొద్దు. శక్తిని ఆశ్రయించి ఆ ప్రభు యొక్క పరిశుద్ధాత్మ శక్తిని పొందే వారముగా మనం ఉండాలి. దానికోసం ప్రయత్నం చేయాలి, ప్రార్థించాలి. నీ జీవితంలో గనక దేవునికి ఇష్టం లేని అవి ఉంటే, కార్యాలుంటే దేవుని శక్తిని పొందలేవు.
చర్చిలో కూర్చుని హల్లెలూయా స్తోత్రం ప్రభు వాక్యం వినేసి ఇంటికి వెళ్ళిపోయి టీవీ బయటకు చూసి సినిమాలు చూస్తే ఆ శక్తి నువ్వు పొందలేవు. సీరియల్ చూస్తే శక్తి పొందలేవు. అంతే కదా. ఇష్టానుసారంగా జీవిస్తే శక్తి పొందలేవు. దేవుని శక్తి నీలోకి రాదు. పరిశుద్ధాత్మ నీలో కార్యం జరిగించడు. నీ ప్రార్థనకు జవాబు రాదు. నువ్వేం చేయాలి? దేవుని వాక్యం విన్నావు, దాని ప్రకారం జీవిస్తే ఆ శక్తిని పొందుకుంటావు. నీవు మాట మాట్లాడితే ఒక ప్రవచనం అయిపోద్ది అది. నువ్వు ప్రార్థిస్తే ఆ ప్రార్థన దేవుడు వింటాడు. నీకు విని వెంటనే జవాబు వస్తుంది. ఎందుకనంటే నీతో పాటు ఉన్నవాడు గొప్పవాడు. నువ్వు ఎక్కడికి వెళుతున్నా, ఇంటిలో ఉన్నా, బయటికి వెళుతున్నా, ఎక్కడికి వెళుతున్నా ప్రభు నీతోనే ఉంటాడు. నీవు పలుకో అంటాడు ప్రభు. నువ్వు పలికితే ఒక అద్భుతం జరిగిస్తాడు ప్రభు. అంతే కదా. మన సేవలు అదే. ఒక్కొక్క వ్యక్తి ఒక సైన్యంగా సిద్ధపడాలి. ఒక్కొక్క వ్యక్తి ఎట్లా ఉండాలి? సైన్యం, సైన్యంగా సిద్ధపడాలి. మన కుటుంబాలను కట్టుకునే సైన్యం, మన ప్రజలను దేవుని మార్గాలు నడిపించే సైన్యం, క్రమం తప్ప తప్పకుండా చెడు మార్గాల వైపు వెళుతున్న వారిని దేవుని దగ్గర తీసుకొచ్చే సైన్యంగా మనం సిద్ధపడాలి. ప్రభు కోసం ఒక సైన్యం మనం. చెప్పండి, ప్రభు కోసం మనం ఒక సైన్యం. దేవుని కొరకు.